Telugu సినిమాల్లో యాంగ్రీ యంగ్ మెన్ పడ్డారు. ఎక్కడ చూసినా సరే యాంగర్ మేనేజ్మెంట్ ఇష్యూస్ అని హీరోస్ అందరూ వచ్చేస్తున్నారు. మొన్న మొన్నే అర్జున్ రెడ్డిని చూసాం, తర్వాత నా పేరు సూర్య నా ఇల్లు ఇండియాలో అల్లు అర్జున్ కూడా చూసాం. ఇప్పుడు మళ్ళీ nani కూడా యాంగ్రీ యంగ్ మ్యాన్ లాగా వచ్చాడు, యాంగర్ మేనేజ్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. ఏంటంటారా కథ? saripodhaa sanivaaram సినిమా గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. దీంట్లో హీ కూడా హీరో కూడా యాంగర్ మేనేజ్మెంట్ ఇష్యూస్ ఉంటాయి. ఇంతకీ నేను nani సినిమాని యాక్చువల్గా చూడకూడదు అనుకున్నాను. దానికి కారణం ఏంటంటే టికెట్ రేటు బాగా తక్కువ పెట్టేస్తున్నాడు, రెండు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందలు. మినిమం వెయ్యి రూపాయలన్నా పెట్టకపోతే nani మన ప్రేక్షకులను అవమానించినట్టే కదా నానన్న. అందుకనే నెక్స్ట్ సినిమా కన్నా కనీసం వెయ్యి రూపాయలు ఐదు వేల రూపాయలన్నా పెడితే మాకు సినిమా చూసిన మజా వస్తుంది అని చెప్పి మనవి చేసుకుంటూ saripodhaa sanivaaram రివ్యూని మనం త్రీ టీవీ తరఫున చూద్దాం. ఇప్పుడు ఏంటంటే సినిమాలో నానికి ఆ ప్రోటగనిస్ట్కి వచ్చేసరికి యాంగర్ మేనేజ్మెంట్ ఇష్యూస్ ఉంటాయి. ఆ యాంగర్ మేనేజ్మెంట్ ఇష్యూస్ ఉండటం వల్ల తన ఆవేశాన్ని వాటిని ఇతరుల మీద ప్రదర్శిస్తుంటాడు, అది మనందరికీ తెలిసిందే. ఆ ప్రదర్శించే దాన్ని కంట్రోల్ చేసుకోవాలన్న ఆలోచన ఎప్పుడు వస్తుంది అంటే nani తల్లి చనిపోయినప్పుడు నాకున్న కోపాన్ని నేను అణుచుకోవాలి, ఈ రకంగా వైలెంట్గా ఉండకూడదు అని చెప్పి నిర్ణయం తీసుకుంటాడు. కానీ దాన్ని ఈ వైలెన్స్ని కానీ నాకున్న ఈ కోపాన్ని నేను ప్రదర్శించాలి అనుకుంటే కేవలం ఒక శనివారం నాటికే పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది అన్న ఆలోచనే ఈ సినిమా బేసిక్ ప్రిమైజ్. ఈ యాంగర్ మేనేజ్మెంట్ ఇష్యూస్, హీరో వచ్చి విలన్ని ఎదుర్కొంటాము, ప్రజల్ని కాపాడటము, కష్టాల నుంచి కాపాడటం, ఇవన్నీ మనకి ఎప్పుడు ప్రతి సినిమాలో ఉండేదే. కానీ ఈ సినిమాలో డిఫరెన్స్ ఏంటంటే తన కోపం మొత్తాన్ని కేవలం శనివారానికి మాత్రమే కన్ఫైన్ చేసుకుని హీరో ఏ విధంగా తన చేయాల్సిన పనులు చేస్తాడు, ఎదుటి వాళ్ళని ఆ ఒక దుర్మార్గుడైన పోలీస్ ఆఫీసర్ నుంచి ఏ విధంగా కాపాడతారనేది సినిమాలో కథ. ఈ సినిమా ఏ విధంగా ఉంది అంటే స్క్రీన్ ప్లే పరంగా ఫస్ట్ హాఫ్ మొత్తం సినిమాని సెటప్ చేసుకుంటూ వచ్చాడు vivek aatreya. Vivek ఆత్రేయకి బ్రిలియంట్ రైటింగ్ స్కిల్స్ ఉన్నాయి, మంచి క్రియేటివ్ టెక్నిక్స్ ఉన్నాయి. మీరు కావాలంటే చూడండి, అతను గతంలో తీసుకువచ్చిన సినిమాలు మనం చూస్తే కనుక brochevarevarura సినిమా ఉంది. ఆ brochevarevarura సినిమాలో ఒక బ్లాక్ కామెడీని, కామిక్ థ్రిల్లర్ని ఒక అద్భుతమైన ఫ్రేమింగ్ స్టోరీతో ప్రజెంట్ చేసి ఒక కొత్త అనుభూతినిచ్చాడు. సినిమా బాగా హిట్ అయింది. మొన్న ఈ మధ్య కూడా వచ్చిన ante sundaraaniki సినిమా కల్ట్ ఫేవరెట్. ఇప్పటికి చాలామంది ఫ్యాన్స్ కూడా చాలా అద్భుతంగా నచ్చింది. బాగుంది బాగుంది, ఎందుకు ఆడలేదు ఎందుకు ఆడలేదు అంటారు. సినిమా కూడా దాదాపుగా బిలో యావరేజ్ నుంచి యావరేజ్ దాకా నెట్టుకొచ్చింది. కానీ ఎందుకో సినిమా జనానికి కనెక్ట్ కాలేదు, ఎందుకంటే లెంత్ ఆఫ్ the movie ఎక్కువైపోవడం వల్ల. ఆ సమస్యల మొత్తాన్ని సరి చేసుకుంటూ ఈసారి కొత్తగా తీసుకుని వచ్చాడు, మాస్ ఎలిమెంట్స్ను గుప్పించాడు అని చెప్పి వివేక్ ఆత్రేయని బాగా హైలైట్ చేస్తూ సినిమా గురించి కూడా చాలామంది ఆశలు పెట్టుకున్నారు. vivek aatreya ఈసారి ఎట్లాగైనా సరే మళ్ళీ ఇంకోసారి బ్లాక్ బస్టర్ కొట్టాలి, nani మూవీ కానీ హిట్ అయిందంటే ఇద్దరికి బెనిఫిట్ అయి nani టైర్ వన్లోకి వస్తాడు, vivek aatreya కూడా బ్లాక్ బస్టర్ డైరెక్టర్ కింద పేరు పొందుతాడు అని చెప్పి అందరూ ఆశిస్తున్నారు. బట్ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే సినిమా మొత్తం ఫస్ట్ హాఫ్ చాలా వరకు తప్పగా నడుస్తుంది. ఉన్న కథ మొత్తాన్ని సెట్ చేసుకుంటూ వస్తాడు. మొదట nani గురించి చూపిస్తాడు, అతను కూడా సమస్య ఏంటో చెప్తాడు, అతని కోపం రావడానికి అంత యాంగర్ మేనేజ్మెంట్ ఇష్యూస్ ఉండటం ఎందుకు అన్నదాన్ని బాగా లాజికల్గా చూపించాడు. దానికి ఎందుకు శనివారానికి మాత్రమే తన కోపాన్ని కన్ఫైన్ చేసుకోవాలనుకున్నాడు, ఆ రోజు మాత్రమే కోపాన్ని ప్రదర్శిద్దాం అనుకున్నది కూడా ఇంకా బాగా చూపించాడు. కానీ ఆ తర్వాత ఎప్పుడైతే దయా ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ మొదలవుతుందో, వాళ్ళు ఉంటున్న ఊళ్ళో ప్రజల్ని, ఫిక్షన్లో ఊరు అది, ఆ ఊళ్ళో ఉన్న ప్రజల్ని ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలి పెడుతున్నాడు, దాన్ని వాళ్ళు ఏ విధంగా ఎదుర్కోలేకపోతున్నారు, ఇలాంటి వాళ్ళకి ఏ విధంగా సహాయం చేద్దామని హీరో ప్రయత్నం చేశాడు అన్నదాన్ని చూపించిన విధానంలో, సెటప్ చేసుకుంటూ వచ్చిన విధానంలో ఫస్ట్ హాఫ్ చాలా వరకు తప్పగా నడిచిపోతుంది. ఒక ఇంటర్వెల్ బ్లాక్ బ్రహ్మాండంగా ఉంది. ఇంకా ప్రీ క్లైమాక్స్లో వచ్చే ఒక ట్వంటీ మినిట్స్ సీన్లో హీరో ఏంటి అనేది రివీల్ అవుతూ వస్తుంది క్రమక్రమంగా. తన మీద ఎవరు దాడి చేస్తున్నారో, తను ఎవరు ఎదుర్కొంటున్నారో, తనని ఎవరు ఇబ్బంది పెడుతున్నారో అంది. ఆ సందర్భంలో హీరో nani అటువైపు విలన్ ఎస్జే సూర్యాల మధ్య వచ్చే సీన్లు కానీ ఆ గేమ్ ప్లే కానీ అత్యద్భుతంగా వచ్చింది, మంచి ఎంగేజ్ చేస్తుంది. చెప్పాలంటే ఫుల్ కిక్ ఇస్తుంది ఆ సీన్లు చూస్తే. కానీ క్లైమాక్స్ వచ్చేసరికి మళ్ళీ ఎందుకు రొటీన్గా వెళ్ళిపోయింది. దానివల్ల మాకు ఏమనిపిస్తుందంటే ఓ మంచి కిక్ ఇచ్చే ఓ పెగ్ వేసుకునేటప్పుడు ఏదో కొద్దిగా మిస్ అయింది అనిపిస్తుంది. అదే చెప్పాలి అంటే మనకి పుష్పాలు అంటారు కదా, ఒకటి తగ్గింది పుష్ప అని చెప్పి, అట్లాగా అదేదో తగ్గింది. ఆ తగ్గింది ఏంటి అంటే ఒక కన్వీనియన్స్, మనకు వచ్చే ఒక రకమైన కిక్ అనమాట. ఆ కిక్ ఎందుకు తగ్గుతూ వచ్చింది అంటే ఇది అతనికి అలవాట్లేని జానరా vivek aatreyaకి. ఇంతకుముందు అతను తీసిన మొత్తం చాలా వరకు క్లాస్ సినిమాలు. ఇప్పుడు ఈ మాస్ ఎలిమెంట్స్ని ఈ రకమైన రెగ్యులర్ సినిమాని ఒక కొత్త టెంప్లెట్లో పెట్టి ప్రజెంట్ చేద్దాము అనుకున్న విధానంలో కొంత తడబడ్డాడు, ఎగ్జిక్యూషన్ దగ్గర తడబడ్డాడు. ఓ రకంగా చెప్పాలి అంటే ఈ సినిమాని well intended, well made but badly executed movie అని చెప్పుకోవచ్చు. అంటే టెక్నికల్ స్టఫ్ బ్రహ్మాండంగా ఉంది, తీసుకున్న ప్రిమేజ్ కూడా చాలా బాగుంది, కథ బ్రహ్మాండంగా వచ్చింది, యాక్టర్లు అందరూ విరగదీశారు. చెప్పాలంటే nani వర్సెస్ sj suryah వచ్చే సీన్లు మనకి ప్రతి సీన్ ఒక క్లైమాక్స్ లాగా ఉంటుందని మనం చెప్పొచ్చు. ఇంత బాగుంది. హీరోయిన్ Priyanka arul mohan కూడా ఒక కానిస్టేబుల్ పాత్ర వేసి కథలో భాగమైంది, బాగా చేసింది. మనకి Murali Sharma అద్భుతమైన యాక్టర్, అతను ఏ విధంగా చేస్తాడని తెలుసు, అతను తన స్థాయికి తగ్గట్టుగా పెర్ఫార్మెన్స్ని ఇచ్చాడు. ఇన్ని ఉన్నా కూడా సినిమా చూసిన తర్వాత మనకి ఏదో అసంతృప్తితో బయటకు వస్తాం. ఆ అసంతృప్తి ఏంటి అంటే ఎక్కడో ల్యాగ్, ఏదో మిస్ అవుతుంది, ఎక్కడో పంచ్ మిస్ అవుతుంది అన్న ఫీలింగ్ మనకు వస్తుంది. ఇవన్నింటినీ కవర్ చేసుకుంటే interval episode, pre climax episode, కొన్ని కాన్ఫ్రంటేషన్, హీరో విలన్ల మధ్య వచ్చే కాన్ఫ్రంటేషన్ సీన్స్లో బాగా వచ్చినాయి తప్పిస్తే మరి మిగిలిన చోట మనం చూసుకోవాలి అంటే టెక్నికల్ బ్రిలియన్స్ కనిపిస్తుంది తప్పిస్తే story telling or narration brilliance అనేది మిస్ అయింది. vivek aatreya brochevarevaruraలో చూపించిన ఎనర్జీ అనేది ఇందులో ఎందుకు మిస్ అయింది, దానివల్ల సమస్య వచ్చింది. అట్లాగే సినిమాటోగ్రఫీ వచ్చేసరికి చాలా హైలైట్ కింద చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఈ సినిమాలో ఒక్కొక్క ఫైట్కి ఒక్కొక్క రకమైన మూడ్ క్రియేట్ చేస్తాడు ఆ సినిమాటోగ్రాఫర్. ఆ మూడ్ క్రియేట్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఆ మూమెంట్లో మనమే ఉండి చూస్తున్నామా అన్నంత ఫీలింగ్ కూడా వస్తుంది. అది అడ్వాంటేజ్ కింద చెప్పుకోవచ్చు. పాటలు వచ్చేసరికి పెద్ద మెమరబుల్గా ఏం లేవు. కథలో పాటలు అనేవి కూడా ఎక్కువ నేరేషన్ ఫ్లోకి అడ్డుపడకుండా తగ్గించేశారు. బట్ ఆ ఉన్న ఒకటి రా మ్యూజికల్ బిట్స్ ఏమన్నా ఉన్నా కూడా మనకి పెద్ద నచ్చే విధంగా కానీ గుర్తుండిపోయే విధంగా ఏం లేవు. కానీ జేక్స్ బిజోయ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ని అదరగొట్టాడని చెప్పాలి. ఏ రకంగా అంటే హైలీ మెమరబుల్. ఈ మూవీకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ని మొత్తం వింటూ వెళ్ళిపోయినా సరే మన మూవీ మొత్తం గుర్తుండిపోయేలా చేశాడు. చెప్పాలంటే one of the top works in this decade. ఈ సంవ ఈ దశాబ్దంలో రెండు వేల ఇరవై దశాబ్దంలో వచ్చిన one of the best Indian films అన్నింటిలో one of the best background score work జరిగింది.
ఆ మ్యూజికల్ స్కోర్ని కూడా చాలా బాగా ఇచ్చాడు. సినిమా మూడ్ని ఎలివేట్ చేస్తూ ప్రతి చోట క్యారీ చేసుకుంటూ వచ్చిన one of the finest things అనమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే సినిమాకు ముగ్గురు హీరోలు, ఒకళ్ళు nani ప్రోటగనిస్ట్, రెండో వచ్చేసరికి sj suryah యాంటగనిస్ట్, అండ్ మూడో హీరో వచ్చేసరికి అంటే కనిపించిన మూడో హీరో జేక్స్ బిజయ్, అతను ఇచ్చిన మ్యూజిక్ అనమాట. తర్వాత ప్రొడక్షన్ వాల్యూస్ అన్నీ మంచి బడ్జెట్ పెట్టారు, అవన్నీ మనకి స్క్రీన్ మీద కనిపిస్తాయి. నటీనటులు అందరి పెర్ఫార్మెన్స్ కూడా బ్రహ్మాండంగా వచ్చింది. ఎడిటింగ్ కూడా చాలా షార్ప్గా ఉంది. ఎక్కడ స్టోరీ నేరేషన్ బాగున్న చోట. ఎడిటింగ్ వచ్చేసరికి ఏమవుతుందంటే స్టోరీ నేరేషన్ని డైరెక్టర్ ఏ విధంగా తీసుకొస్తున్నాడు, స్క్రీన్ ప్లేని ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేసుకున్నాడు అన్న దాని మీద డిపెండ్ అవుతుంది. ఆ డైరెక్టర్ చెప్పిన దాన్ని బట్టి ఎడిటర్ నిర్ణయించాల్సి వస్తుంది. ఎడిటర్ తన సొంత నిర్ణయం తీసుకుని చేయొచ్చు అంటే కొన్ని సందర్భాల్లో చేసి సినిమాని రక్షించిన అవకాశాలు ఉన్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే డైరెక్టర్ సెల్ఫ్ ఇండల్జెన్స్ వల్ల కొంత మనకి ల్యాగ్ లాంటివి రావటం కానీ తప్పగా ఉన్న ఫీలింగ్స్ రావడం కానీ జరుగుతుంది. But otherwise editing is fine. అది మనం యాక్షన్ సీక్వెన్స్లో బాగా ప్రత్యేకంగా గమనించవచ్చు. ఇంకా తర్వాత చెప్పుకోవాల్సింది సెట్ వర్క్, ప్రొడక్షన్ డిజైన్, ఇవన్నీ సినిమా స్థాయికి తగ్గట్టుగా పెట్టిన బడ్జెట్కి తగ్గట్టుగా ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి. సో నిర్మాతలు ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా తీశారు. దర్శకుడు తన తన క్రియేటివిటీని వీలైనంత వరకు వాడాలని చూశాడు. ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ బెస్ట్ని ఇచ్చారు. కానీ నేరేషన్ దగ్గర సినిమా తడబట్టడం వల్ల సినిమాని మనం అద్భుతమైన సినిమా చూసామన్న ఫీలింగ్ రాదు. ఒక మంచి సినిమాని చూసాం, ఒకసారి చూస్తే బాగుంటుంది అనుకుంటాం. ఇంతకీ సినిమాని చూడొచ్చా? తప్పకుండా థియేటర్లో చూడదగ్గ ఎక్స్పీరియన్సే. బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఆ సినిమాటోగ్రఫీ కానివ్వండి, యాక్షన్ పెర్ఫార్మెన్స్ కానివ్వండి. కాకపోతే అంచనాలని బాగా తక్కువగా పెట్టుకుని అసలు ఏమీ లేదు బాగోదు సినిమాకు మీరు వెళ్తే ఎంతో కొంత బాగుండి బ్రహ్మాండంగా ఉందన్న ఫీలింగ్తో వస్తారు. లేదా సినిమాని ప్రమోట్ చేసే విధానాన్ని చూసి ఇది ఒక అద్భుతమైన క్లాసిక్ కనుక మీరు వెళ్ళారంటే ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతారు. సినిమాకి మేము ఇచ్చే రేటింగ్ వచ్చేసరికి ఏంటంటే two point five out of four rating. రికమెండెడా? ఖచ్చితంగా చూడండి. ఓటీటీల దాకా ఆగాల? మీ టైప్ ఆఫ్ జనరా సినిమాలని చూసి ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా చూడొచ్చు థియేటర్లో ఒకసారన్నా, లేకపోతే కనుక ఓటీటీ కోసం వెయిట్ చేయడం అది మీ చాయిస్. మేమైతే సజెస్ట్ చేయం. Thank you.